విశాఖ వేదికగా ఈ నెల 21న జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తోంది. ప్రధాని మోదీ హాజరు కానున్న ఈ కార్యక్రమంలో దాదాపు 5 లక్షల మంది యోగాసనాలు వేసే అవకాశం ఉండటంతో అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్య నేతల భద్రతతో పాటు యోగా కార్యక్రమానికి వచ్చి వెళ్లే వారితో ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా అన్ని శాఖలను సమన్వయం చేసేలా విశాఖలో కమాండ్ కంట్రోల్ రూం ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన వివరాలు మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
ప్రపంచ యోగా దినోత్సవాన్ని జూన్ 21న నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. ప్రధానంగా యోగా దినోత్సవం రోజున ముఖ్య అతిథిగా ప్రధాని పాల్గొంటున్నారు. ప్రధాని పర్యటన సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా ప్రభుత్వం చేసింది. ముఖ్యంగా రాష్ట్రంలోని ఉన్నతాధికారులంతా కూడా ఒక ప్రధానమైన బృందంగా ఏర్పడి ఈ ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీలో దీనికి సంబంధించి ప్రత్యేకమైన కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మన కమాండ్ కంట్రోల్ రూమ్లో ఉన్నాం. మనం చూడొచ్చు, ఇది కమాండ్ కంట్రోల్ రూమ్. ప్రపంచ యోగా దినోత్సవం రోజున సుమారుగా 5 లక్షల మంది ప్రత్యక్షంగా ఈ వేడుకలో పాల్గొంటారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 2 కోట్ల మంది పరోక్షంగా పాల్గొంటారు. వారి కోసం 1,00,000 మంది ఇప్పటికే శిక్షకులకి శిక్షణ ఇస్తున్నారు. ఇందులో పాల్గొనేవారు ప్రత్యేకించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా తగిన ఏర్పాట్లు చేశారు. ఆ వెబ్సైట్ వివరాలు కూడా ఇప్పటికే ప్రభుత్వం అందజేసింది. పాల్గొనే వారికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా అనేక శాఖల సంధానం చేసుకోవాలి, అనేక శాఖల్ని సమన్వయం చేసుకోవాలి. కాబట్టి వాటన్నిటినీ కూడా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా సమన్వయపరుచుకుంటారు, అనుసంధానం చేసుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వివిధ శాఖల సమన్వయంతో సుమారుగా 10,000 మంది పోలీసులు భద్రతనిస్తున్నారు. మరో 10,000 మంది అధికారులు ఈ ఏర్పాట్లో నిమగ్నమై ఉన్నారు. అన్ని శాఖల్ని సమన్వయం చేసుకోవడానికి ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ఒక ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తుంది. మనం చూస్తున్నాం. ముఖ్యంగా ప్రపంచ యోగా దినోత్సవం జరిగే రోజున ట్రాఫిక్ నియంత్రణ, క్రమబద్ధీకరణ, వచ్చినటువంటి వారిని ఎవరిని ఎక్కడెక్కడ బస్సుల్లో దించి వారి వారి గమ్యస్థానాలు పంపించాల అంశాలు కూడా కమాండ్ కంట్రోల్ రూమ్లో జరుగుతున్నటువంటి ఒక సమావేశాన్ని మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. అలాగే ఈ తరహాలోనే ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించడానికి ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ప్రధాన భూమికగా పనిచేస్తోంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మంది ఈ యోగా దినోత్సవం రోజున ఈ యోగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరోవైపు సన్నాహ కార్యక్రమంగా ఈ నెల రోజుల పాటు కూడా అనేక ప్రదేశాలలో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు, యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆ అప్డేట్ సంబంధించిన ప్రతిదీ కూడా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్కి వస్తుంది. అలాగే ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలో పాల్గొనేటువంటి వారందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. వారందరికీ కావాల్సినటువంటి సమాచారాన్ని అందించడానికి, వారికి కావాల్సినటువంటి సూచనలు, సలహాలు అందించడానికి కూడా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ కీలక భూమికగా వ్యవహరిస్తోంది. ముఖ్యంగా అధికారులు కానీ, అలాగే దీనిపైన పనిచేసేటువంటి యోగాంధ్ర సంబంధించి ప్రపంచ యోగా దినోత్సవం సంబంధించినటువంటి ఏర్పాట్ల పర్యవేక్షణ కోసం అనేక శాఖలన్నీ కూడా అనేక అధికారులు పనిచేస్తున్నారు. వారందరినీ కూడా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ అనుసంధానం చేసి వారికి సంబంధించినటువంటి నిరంతరమైన అప్డేట్లు వారికి అందజేస్తూ ఉంటుంది. విశాఖపట్నం ఆర్కే బీచ్ నుండి భీమిలి వరకు జరుగుతున్నటువంటి ఈ యోగా వేడుకలో పాల్గొంటారు. వారికి కావాల్సినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని అందజేయడము, కావాల్సినటువంటి సహాయ కార్యక్రమాలు అందించడం కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు ఆ అప్డేట్లన్నీ కూడా వారికి అందించేటువంటి ప్రక్రియని పూర్తిగా పరిశీలిస్తున్నారు. మరోవైపు ఉన్నతాధికారులందరికీ యొక్క ఆదేశాలు, ఉన్నతాధికారులు తీసుకునే నిర్ణయాలు ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అధికారులకు, అలాగే ప్రధాని పర్యటన ఏర్పాటు చేసేటువంటి అధికార గణానికి కూడా తెలియజేయడానికి ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ చాలా చక్కగా పనిచేస్తుంది. మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. పాల్గొనేటువంటి వారందరికీ కావాల్సినటువంటి ట్రాఫిక్ పరమైనటువంటి అంశాలు తెలియజేయడం కోసం, అలాగే వారికి కావాల్సిన సహాయ కార్యక్రమాలు చేయడం కోసం పూర్తిగా ఒక రూట్ మ్యాప్ను సిద్ధం చేస్తున్నారు. ఆ ప్రక్రియ కమాండ్ కంట్రోల్ రూమ్లో జరుగుతుంది, మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఈ విధంగా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ఆంధ్ర యూనివర్సిటీ ఏయూ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ప్రపంచ యోగా దినోత్సవ ప్రక్రియను, ప్రపంచ యోగా దినోత్సవ వేడుకను చక్కగా నిర్వహించాలటువంటి ప్రధాన ఆలోచనతోటి ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ సుమారుగా 40 పైగా కంప్యూటర్లని అనుసంధానం చేశారు. మరోవైపు నిరంతరం కూడా 50 మంది సిబ్బంది ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. డిప్యూటీ కలెక్టర్ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఈ కమాండ్ కంట్రోల్ రూమ్లో ఎప్పటికప్పుడు అధికారులు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారులకి అందజేస్తారు. ఎందుకంటే ప్రపంచ యోగా దినోత్సవ నిర్వహణలో భాగంగా యోగాంధ్ర కార్యక్రమం నిరంతరం జరుగుతూ ఉంది. నూటి ప్రధానమైనటువంటి ముఖ్య ప్రాంతాలలో ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించాలని, పర్యాటక ముఖ్య ప్రాంతాలు, ముఖ్యమైన ప్రాంతాల్లో నిర్వహించాలనేటువంటి ప్రక్రియని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది. మరోవైపు ఎప్పటికప్పుడు ప్రత్యేకమైనటువంటి సమీక్షా సమావేశాలు జరుగుతున్నాయి. రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, వివిధ శాఖలకు చెందినటువంటి అధికారులంతా కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ప్రపంచ యోగా దినోత్సవ వేడుకను చక్కగా నిర్వహించడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ అన్ని ఏర్పాట్లు తగినట్టుగా మొత్తం జరుగుతున్న ప్రక్రియని అనుసంధానం చేసే విధంగా కూడా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ పనిచేస్తోంది. కెమెరా పర్సన్ ఎస్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.